హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫ్రాన్స్ బిర్యానీ తయారు చేస్తున్నాను చూడండి. ముందుగా రొయ్యలన్నీ శుభ్రం చేసుకుని అందులో కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు ఇవన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి ఒక గంట సేపు. ఆ తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఉల్లిపాయలన్నీ వేసాను. వాటిని బాగా వేపుకుని పక్కకు తీసుకున్నాను. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా కలిపి పెట్టిన రొయ్యల్ని అందులో వేసాను. కొద్దిగా వేయించుకున్నాను. ఈలోపు పక్కన రైస్ ఉడికించుకుందాం. దాని మీద ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో నీళ్ళు పోసుకుని అందులో ఆయిల్, కొంచెం ఉప్పు, బిర్యానీ దినుసులు వేసి నీళ్ళు మరిగించుకోవాలి. ముందు బాస్మతి రైస్ని ఒక అరగంట ముందే నానబెట్టి ఉంచుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత అందులో బాస్మతి రైస్ వేసుకుని ఉడికించుకోవాలి. 4 వంతుల్లో 3 వంతులు రైస్ ఉడికిన తర్వాత మనం ముందుగా పక్కనే రొయ్యలు ఉడికించి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. రైస్ని వేసుకుని ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా ఆనియన్స్, వాటిని పైన డెకరేషన్లా వేసుకోవాలి. నేను కలర్కి బదులుగా ఆయిల్లో లైట్గా పసుపు కలిపి దాన్ని పైన డెకరేషన్ చేసుకున్నాను. ఇప్పుడు దాన్ని మూత పెట్టి ఒక 6-7 నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. బిర్యానీ ఉడికేలోపు రైతా తయారు చేసుకుంటాను. ఒక గ్లాసు పెరుగు తీసుకుని బాగా కలిపి అందులో ఉల్లిపాయలు, సాల్ట్ వేసి పక్కనుంచుకున్నాను. ఈ మిగిలిన టైంలో వంటకు వాడిన సామాన్లన్నీ కడిగి శుభ్రంగా గిన్నె స్టాండ్లో పేర్చేసుకున్నాను. ఈ లోపల వాడిన వస్తువులన్నీ కబోర్డుల్లో పేర్చేసుకున్నాను. ఈ లోపల బిర్యానీ రెడీ అయిపోయింది. ఈసారి మా అబ్బాయి నేను టేస్ట్ చూడడానికి రెడీ అయిపోయాం. ఇద్దరికి ప్లేట్లలో పెట్టేస్తున్నాను. కర్రీ లేకపోయినా సాఫ్ట్గా ఉంటుంది, తినేయవచ్చు. రైతా వేసుకుని మా అబ్బాయి నేను తినేస్తాం. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి కదా మీకు, అందుకే ఉల్లిపాయ, నా దగ్గర నిమ్మకాయ లేదు అందుకనే పెట్టలేదు ఇక్కడ.
ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కొద్దిగా పైన అలా చల్లుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే చల్లుతున్నాను. తర్వాత పక్కన రైతా కూడా వేసుకుని టేస్ట్ చూడడం మొదలుపెట్టాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా మనం కలర్లు వాడడం ఎందుకండి, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. ఒకసారి మీకు నచ్చితే ట్రై చేసి చూడండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అంతే కింద పడిపోయిందని చెప్పేసి తీసేస్తున్నాను అనమాట. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.